Welcome to NSTV. ముందుగా వార్తల్లో ముఖ్యాంశాలు.
మెగా DSC విడుదలతో నిరుద్యోగుల హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు మెగా DSC విడుదల చేయడంతో నిరుద్యోగుల కళ్లల్లో ఆనందం కనిపిస్తుంది. ఈ ప్రెస్ మీట్ లో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్, జిల్లా టీడీపీ పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, రాష్ట్ర టీడీపీ బీసీ సెల్ అధికార ప్రతినిధి వెంకటేష్ యాదవ్, జిల్లా పార్టీ కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్, జిల్లా క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు మేషక్, పూతలపట్టు నియోజకవర్గం బీసీ సెల్ అధ్యక్షుడు ధరణి ప్రకాష్, చిత్తూరు నియోజకవర్గ తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి యువరాజు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంతో కాలం వేచి ఉన్నటువంటి నిరుద్యోగులకి మెగా DSC విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ పక్షాన తెలియజేసుకుంటున్నాం. గత జగన్మోహన్ రెడ్డి 8,000 ఉద్యోగాలు వేయడానికి అంపశోపాల పడి ముక్కుతూ మూలుగుతూ నోటిఫికేషన్ కూడా వేయలేకపోయాడు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత సూపర్ 6 హామీల్లో చెప్పిన విధంగా చెప్పినట్లు 16,347 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడానికి మెగా DSC notification వేయడం జరిగింది. నిరుద్యోగ యువకులు చదివేసి DSC కోసం వేచి చూస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, నిరుద్యోగులకు ఇది ఒక పెద్ద వరంలాగా కనిపిస్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 12,000 సింగిల్ టీచర్ స్కూల్స్ ఉన్నాయి. ఈ యొక్క స్కూల్స్ అన్నిటికీ కూడా మళ్ళీ టీచర్స్ రావడంతో పేద విద్యార్థులకు బ్రహ్మాండమైన చదువు అందించాలి, నాణ్యమైన చదువు అందించాలి, ఉపాధ్యాయ పోస్టులు ఖాళీ పెట్టకూడదన్న ఉద్దేశంతో ఈరోజు జీవో నంబర్ 15, జీవో నంబర్ 16తో మెగా DSC విడుదల చేయడం జరిగింది. గత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉపాధ్యాయుల చేత బాత్రూములు కడిగితే ఫోటో అప్లోడ్ చేయాలా, అన్నం చేస్తే ఫోటో అప్లోడ్ చేయాలా, అదేవిధంగా వైన్ షాపుల కాడ డ్యూటీ వేసి ఉపాధ్యాయుల యొక్క ప్రతిష్టని దిగజార్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు 16,000 పోస్టులు ఎప్పుడు లేని విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 4 సార్లు పనిచేస్తే 11 డిఎస్సీలు భర్తీ చేసినటువంటి వ్యక్తి ఆయన, 11 డిఎస్సీలు నిర్వహించినటువంటి వ్యక్తి, 1,80,000 టీచర్ పోస్టులు భర్తీ చేసినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నిరుద్యోగ యువకులందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేసుకుంటూ చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ పక్షాన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారాలు.
గత ఎన్నికల ముందు ఎన్నికల ప్రచారంలో రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు నిన్నటి రోజున నిరుద్యోగ యువతకు మెగా DSC పేరుతో 16,347 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసి నోటిఫికేషన్ షెడ్యూల్ ఖరారు చేయడం జరిగింది. ఇది కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పరిపాలన, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అని చెప్పేసి కూడా రాష్ట్ర వ్యాప్తంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిరుద్యోగ యువతకు ఆశలు చిగురించి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆనందంగా హ్యాపీగా ఈ యొక్క డిఎస్సి రాసి ఉద్యోగాలు రేపు పొందబోతున్నారు. కానీ ప్రజలు తెలుసుకోవాల్సింది ఇంకొక విషయం చెప్తున్నాము. గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఏమైనా ఇచ్చారా, పట్టించుకున్నారా? కాబట్టి అలాంటి వారు మళ్ళీ అబద్ధాలు చెబుతూ అసత్యాలు ప్రచారం చేస్తూ మళ్ళీ రోడ్ల పైకి వస్తున్నారు. వారి మాటలు నమ్మకండి. మనకు ఎవరైతే మేలు చేస్తారో మన భవిష్యత్తుని, మన కుటుంబ భవిష్యత్తుని, మన బిడ్డల భవిష్యత్తుని ఏ ప్రభుత్వం అయితే, ఏ నాయకుడైతే మన కోసం పనిచేస్తారో అలాంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అమరావతి కావాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా మనం అందరం మద్దతు ఇవ్వాల్సిన తరుణం ఖచ్చితంగా అందరిపైన ఉందని చెప్పి తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.